ఎడారిలో జూన్ ఏడు రాత్రి అందు కీర్తనలు పాడుటకు ప్రేరేపించుచు నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడు యోబు ముప్పై ఐదో అధ్యాయం పదవచనం నిద్ర కరువైన రాత్రి వేళల్లో బాధపడుతున్నావా వేడెక్కిన దిండు మీద అటూ ఇటూ పొర్లాడుతూ తూర్పు తెలవారడం చూస్తున్నావా దేవుని ఆత్మను అర్థించు నీ తలపులన్నీ నీ సృష్టికర్త అయిన దేవుని మీద కేంద్రీకరించమని ప్రార్థించు ఆ ఒంటరి గడియలన్నీ పాటలతో నిండుతాయని విశ్వసించు నీ బ్రతుకులో ఎడబాటు రాత్రి కమ్ముకుందా చాలా సందర్భాల్లో ఇలాంటి సమయంలోనే దేవుడు నిన్ను తనకి చేరువుగా తీసుకుంటాడు నచ్చ చెప్పుతాడు చనిపోయిన వ్యక్తి నాకు కావాలి అందుకే తీసుకెళ్లా అంటూ ఉత్సాహంతో ఉరకలు వేస్తున్న ఆ ఆత్మను లోకం చెరు నుండి విడిపించి అదృశ్యమైన వెలుగు జనుల మధ్యను దగదగా మెరిసిపోతూ మానవాతీతమైన దివ్య కార్యాలను చేయడం కోసం నిలబెట్టానని చెబుతాడు ఈ విషయం ఎడబాటు దుఃఖాన్ని అనుభవిస్తున్న వాళ్ళకి అవగతమైతే అదే కదా విజయగీతాలకు నాంది నిరుత్సాహం ఓడిపోతానని భయం లేక ఓటమి చీకట్లై నీ బ్రతుకుని అలుముకున్నాయా నిన్నెవరూ అర్థం చేసుకోరు స్నేహితులు నిష్ఠూరాలు వేస్తారు అయితే నీ సృష్టికర్త నీ చెంతకి వస్తాడు నీ నోటికి ఓ పాటనిస్తాడు అది ఆశాగీతం తన చిత్తాన్ని మహిమని ఆ పాటకి లయగా చేస్తాడు ఆయనిచ్చే ఆ పాటల్ని పాడడానికి సిద్ధంగా ఉండు రాత్రి వచ్చి పడింది వెలుగు సమసిపోయింది అంటూ చతికిల పడి చేతులు ముడుచుకుందామా సంధ్యాకాంతి సాగిపోయింది దినమంతా కనబడని సోయగాల తారలు తొంగిచూసి పలకరించాయి ఓడ ఎంత గట్టిదో తుఫాను వస్తేనే తెలుస్తుంది సువార్త ఎంత లోతుగా వేరుతనిందో క్రైస్తవుడికి భరించరాని కష్టాలు వచ్చినప్పుడు తెలుస్తుంది రాత్రిలో కీర్తనలు పాడడానికి దేవుడు ప్రేరేపించాలంటే ముందుగా రాత్రి రావాలి కదా